అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. అలాగే ముందు ఎపిసోడ్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్ చేసేయండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్దామా? నీకై వేచిన హృదయం ఎపిసోడ్ ఫార్టీ సిక్స్. అది విని షాక్ అయ్యాడు అయాన్ బాబు. ఏంటి, నేను నాతో పాటు నిన్ను వైజాగ్ తీసుకుని వెళ్ళాలా అడిగాడు బాబు షాకింగ్గా. అవును రామ్ గారు చెప్పింది ఆద్వి తేజ్ దగ్గరికి వెళ్తూ. నెవర్ అన్నాడు అయాన్. అది ఎలా జరగదో నేను కూడా చూస్తాను చెప్పింది ఆద్వి ముక్కు పుటాలు ఎగరేస్తూ. అసలు ఏమనుకుంటున్నావు ఆద్వి, నేను అమ్మకి నిన్నేమని పరిచయం చేయాలి అడిగాడు అయాన్. చెప్పానుగా, కోడలు అని పరిచయం చేయండి రామ్ గారు, లేదంటే మీ బాస్ అని చెప్పి పరిచయం చేయండి చెప్పింది అమాయకంగా ఫేస్ పెట్టి. ఆ ఫేస్ చూసి మెల్ట్ అయిపోతున్నాడు బాబు. కానీ అతి కష్టం మీద కోపాన్ని నటిస్తూ, మీ బాస్ నీతో పాటు ఎందుకు వచ్చింది అని అడిగితే ఏం సమాధానం చెప్పాలో అది కూడా మీరే చెప్పండి మేడం గారు అన్నాడు అయాన్. ఊరు చూడడానికి వచ్చింది అని చెప్పండి అంది ఆద్వి చిన్నగా. అప్పటికే కాల్ మాట్లాడేసి చందు కూడా వచ్చేశాడు అక్కడికి. చందు తేజ్ పక్కన సెటిల్ అయి వీళ్ళ మాటలు వింటూ ఉన్నాడు. చెప్పండి రామ్ గారు అని మళ్ళీ రెట్టించింది ఆద్వి. సరే చూస్తాను అని చెప్పి అక్కడి నుంచి ఉయ్యాలలో సెటిల్ అయ్యాడు అయాన్. తేజ్కి ఇంకో సైడ్ కూర్చొని ఓరగా అయాన్నే చూస్తూ ఉంది పాప. ఒక ఫైవ్ మినిట్స్కి అయాన్కి కాల్ వస్తుంది ఆరవ్ దగ్గర నుంచి. లిఫ్ట్ చేసి చెప్పరా అన్నాడు అయాన్. అన్నయ్య ఏమైంది, ఏదో చిరాకులో ఉన్నట్టున్నా, నేను మళ్ళీ కాల్ చేయనా అడిగాడు ఆరవ్. లేదురా చెప్పు, ఎక్కడున్నావు, రిటర్న్ ఎప్పుడు అడిగాడు అయాన్. ఆల్రెడీ ట్రైన్ ఎక్కేసామన్నయ్య అన్నాడు ఆరవ్. హో అవునా, బీ సేఫ్ నాన్న, జాగ్రత్త, ఏమన్నా తిన్నావా అడిగాడు అయాన్ నవ్వుతూ. హా అన్నయ్య తిన్నాను, నువ్వు తిన్నావా అడిగాడు ఆరవ్. లేదురా ఇప్పుడే ఐస్ క్రీమ్ తిన్నాను కొంచెం సేపటి క్రితం అన్నాడు అయాన్. ఓ అవునా, సరే అన్నయ్య, ఇప్పుడే అమ్మకి కాల్ చేశాను, విషయం చెప్పింది, నేను వెళ్ళే టైంకి నువ్వు వైజాగ్ వస్తున్నా అంటే కదా, I'm so happy అన్నాడు నవ్వుతూ. చిన్నగా నవ్వి అన్ని బిలాంగింగ్స్ అండ్ సర్టిఫికెట్స్ అన్నీ తీసి పెట్టుకో ఆరవ్, ఏమైనా మిస్ అయితే అక్కడ మళ్ళీ చాలా కష్టం, సో అన్నీ ఒకటికి పదిసార్లు చెక్ చేసి పెట్టుకో అని ఇంకా కొన్ని జాగ్రత్తలు చెప్పి కాల్ కట్ చేశాడు అయాన్. అప్పటికే రక్ష్ అండ్ సంయుక్త గారు వచ్చేసి ఉండటంతో వాళ్ళతో కలిసి లోపలికి వెళ్ళిపోయింది ఆద్వి పాప.
అయాన్. నాన్న మామ ఇక్కడ నేను వెళ్తాను, రేపు ఆఫీస్లో కలుద్దాం అన్నాడు పైకి లేస్తూ. అదేంట్రా నువ్వెక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, ఇక్కడే ఉంటున్నావు అన్నాడు చందు. లేదు మామ, అమ్మ ఎప్పుడైతే ఇంట్లో అడుగు పెడుతుందో అప్పుడే నేను కూడా ఇక్కడికి వచ్చేస్తాను శాశ్వతంగా అన్నాడు అయాన్ చిన్న చిరునవ్వుతో. తేజ్ మనసంతా మళ్ళీ బాధతో నిండిపోయింది. సరేరా వెళ్ళు, కానీ లోపల ఉన్న ముగ్గురు లేడీస్కి చెప్పి వాళ్ళు ఓకే అంటే అప్పుడు వెళ్ళు అన్నాడు చందు. మామ ఇప్పుడు నేను వాళ్ళకి చెప్తే వాళ్ళు నన్ను వెళ్ళనిస్తారు అని నీకు నమ్మకం ఉందా అన్నాడు అయాన్ బిక్కమొహం వేసుకొని. నాకదంతా తెలీదురా, నువ్వు వెళ్ళు, వెళ్ళి వాళ్ళని అడిగి అప్పుడు చెప్పు. నీకు అప్పటికీ వాళ్ళు కూడా ఓకే అంటే నేను మీ డాడీ కూడా ఏమనం, సరేనా అని చెప్పి అయాన్ని తీసుకొని లోపలికి వెళ్ళాడు చందు. మామ ఇది అన్యాయం చెప్తున్నా, ముఖ్యంగా నీ కూతురు. ఒకవేళ నానమ్మ అత్త ఒప్పుకున్నా కూడా నీ కూతురు మాత్రం అస్సలు ఒప్పుకోదు అన్నాడు చిన్నగా. అందుకే కదరా నిన్ను దాని దగ్గర ఇరికించడం అన్నాడు చందు కూడా చిన్నగా. మామ అన్నాడు అయాన్. నేను నీకు మామనేరా అని చెప్పి వెళ్ళి కిచెన్లో ఉన్న సంయుక్త గారు రక్ష్ అండ్ ఆద్వి ఉన్న ప్లేస్లో వదిలేసి మీతో ఏదో చెప్తాడంట నా అల్లుడు అని అయాన్ని ఇరికించేసి అక్కడి నుంచి వచ్చేశాడు చందు బయటికి. తేజ్ అయాన్ చందు వెళ్ళిన వైపే చూస్తూ ఉన్నాడు. ఇంతలో అక్కడే టేబుల్ మీద పెట్టి ఉన్న అయాన్ మొబైల్ రింగ్ అయింది. ఎవరా అని చూసిన తేజ్కి మను వీడియో కాల్ చేస్తూ కనిపించింది. టెన్షన్గా చూస్తూ ఉన్నాడు తేజ్. అది కట్టవగానే ఊపిరి తీసుకుని అయాన్ ఫోన్ సైలెంట్లో పెట్టేశాడు. చందు వచ్చి కూర్చున్నాడు తేజ్ పక్కన. చందు పిలిచాడు తేజ్ చిన్నగా. ఏంట్రా చెప్పు అన్నాడు చందు. అది అది నేను అయాన్ని నెక్స్ట్ సీఈఓగా అనౌన్స్ చేద్దాం అనుకుంటున్నాను, ఏమంటా అడిగాడు తేజ్ చందుని చూస్తూ. నాకు అది కరెక్ట్ అనిపించడం లేదు. అప్పుడే వద్దు తేజ్, మను రిషి ఆరవ్ ముగ్గురు కూడా వచ్చాక అప్పుడు మనం అనౌన్స్ చేద్దాం. ఇటు ఆరవ్ గురించి కూడా మనం ఆలోచించాలి, మళ్ళీ వాళ్ళ మధ్య మనస్పర్ధలు రాకూడదు అన్నాడు చందు. ఆలోచనల్లో పడిపోయాడు తేజ్. అయాన్ దగ్గర ఏంటి నాన్న ఏమైనా కావాలా అడిగారు సంయుక్త గారు ప్రేమగా. అది నానమ్మ, అది నేను వెళ్ళిపోతా ఫ్రెండ్ దగ్గరికి చెప్పాడు అయాన్ చిన్నగా. అది విన్న ముగ్గురు షాక్ అయ్యారు. ఏంటి అయాన్ ఏం మాట్లాడుతున్నావు, అసలు ఎందుకు వెళ్ళిపోతావు అడిగారు సంయుక్త గారు. అప్పటికే ఆవిడ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అయాన్ సంయుక్త గారి దగ్గరికి వెళ్ళి ఆవిడ భుజం చుట్టూ చేయి వేసి, నానమ్మ, అమ్మ, చెల్లి, తమ్ముడు వస్తారు కదా, అప్పుడు నేను కూడా ఇక్కడే ఉంటాను. ఇప్పుడు నేను మిమ్మల్ని కలిసిన విషయం కూడా అమ్మ వాళ్ళకి తెలీదు. మళ్ళీ తర్వాత ఎప్పుడైనా అమ్మకి తెలిస్తే ఆ రిగ్రెట్ నేను లైఫ్లో మర్చిపోలేను నానమ్మ, ప్లీజ్ అర్థం చేసుకోండి అన్నాడు అయాన్. రక్ష్ మాట్లాడుతూ, పోనీ మేం మనుకి ఏం చెప్పము, ప్లీజ్ అయాన్ నువ్వు ఇక్కడే ఉండిపో నాన్నా అంది అయాన్కి దగ్గరగా జరిగి. ఆద్వికి అయితే అస్సలు మాట కూడా రావడం లేదు. అతి కష్టం మీద ఏడుపు ఆపుకుంటూ ఉంది. కొంతసేపటికి సంయుక్త గారు మాట్లాడుతూ, సరే అయాన్ నువ్వు వెళ్ళిపో, కానీ నువ్వు ఊరు వెళ్తావు కదా, ఆ తర్వాత నుంచి నీ ఫ్రెండ్తో కలిసి ఉండు, కానీ ఈ నాలుగు రోజులు మాత్రం అసలు ఇక్కడే ఉండిపో నాన్న, ఈ నాన్నమ్మ కోసం కాదు కాదు మీ నాన్న కోసమైనా ఉండు నాన్న అన్నారు ఆవిడ అయాన్ గడ్డం పట్టుకొని. అయాన్కి కూడా వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి అనిపిస్తుంది. ఇక సంయుక్త గారి మాటలు కాదనలేక, సరే నానమ్మ ఉంటాను అన్నాడు అయాన్ నవ్వుతూ. రక్ష్ నవ్వుతూ అయాన్ బుగ్గ మీద ముద్దు పెట్టుకొని, నా అల్లుడు బంగారం అంది. మా అత్త కూడా బంగారమే, నీకు తెలుసా అత్త, ఇంట్లో ఇప్పటికీ నీది మమ్మీది కాలేజ్ డేస్లో ఉన్న ఫోటో ఉంటుంది, మీరిద్దరూ కాలేజ్ చదువుతున్నప్పుడు అనుకుంటా. ఆరుషికి అయితే ఒక కల నిన్ను మీట్ అవ్వాలి అని, అన్ని విషయాలు చెప్తుంది అమ్మ మీ ఇద్దరి ఫ్రెండ్షిప్ కోసం చెప్పాడు అయాన్ నవ్వుతూ. ఆరుషికి మా గురించి తెలుసా అడిగింది రక్ష్ డౌట్గా. అందరి గురించి తెలుసు, అంటే ఆద్వి గురించి తెలీదు, అందరికంటే ఎక్కువగా నీ గురించి తెలుసు చెప్పాడు అయాన్. అలా కొంచెం సేపు మాట్లాడుతూ ఉన్నారు అందరూ. ఆద్వి సైలెంట్గా ఉండటం చూసి, ఏంటే మనవరాలా సైలెంట్ అయిపోయా, ఎప్పుడు చూడు ఆ నోటికి అసలు ఫుల్ స్టాప్ ఉండదు కదా, మరి ఇప్పుడేం బెల్లం కొట్టిన రాయిలా అలా ఉండిపోయా అడిగారు సంయుక్త గారు నవ్వుతూ. ఏం లేదు, మీరు మీ కూతురు మీ మనవడు డీప్ డిస్కషన్లో ఉన్నారు కదా, అందుకే నా ఆలోచనల్లో నేనున్నాను అంది చిన్నగా. ఏం ఆలోచనలు అడిగింది రక్ష్ డౌట్గా కూతుర్ని చూస్తూ. అంటే నేను కూడా ఎలానో రామ్ గారితో కలిసి వైజాగ్ వెళ్తాను కదా మా అత్త దగ్గరికి, ఏం డ్రెస్సెస్ ప్యాక్ చేసుకోవాలా, అత్తతో ఎలా మాట్లాడాలా, ఇలాంటివన్నీ ఆలోచిస్తూ ఉన్నాను అని చెప్పింది బుగ్గల కింద చేతులు పెట్టుకొని అమాయకంగా ఫేస్ పెట్టి. ఒసేయ్ నువ్వు గాని అక్కడ దానికి అనుమానం వచ్చేలా బిహేవ్ చేసావే అనుకో, అది పైకి మా అన్న చెప్పినంత సాఫ్ట్ ఏం కాదు, తేడా వస్తే అమ్మూరు తల్లి అయిపోతుంది, అప్పుడు నీకుంటాదే అంది ఆద్విని భయపెట్టడం కోసం. మా అత్త అలా ఏం కాదు, చాలా మంచిది, నువ్వు చెప్పేవన్నీ అబద్ధాలే, మా పప్ప చెప్పేవే నిజాలు చెప్పింది క్యూట్గా. ఆహా, మా అన్నయ్యతో కంటే అది నాతోనే ఎక్కువ ఉందే, నాకు తెలీదా నా బెస్ట్ ఫ్రెండ్ గురించి చెప్పింది చిన్నగా. ఇంతలో తేజ్ వస్తూ, అయాన్ చూడు, అమ్మ ఇప్పటికీ త్రీ టైమ్స్ కాల్ చేసింది అన్నాడు ఫోన్ అయాన్ చేతికి ఇస్తూ. మనుకి కాల్ చేశాడు అయాన్. టూ రింగ్స్కే కాల్ లిఫ్ట్ చేసి అన్నయ్య అంది ఆరు. ఆరు, ఏమైందిరా ఇన్నిసార్లు కాల్ చేశారు? అమ్మ బానే ఉంది కదా, అమ్మకు ఒకసారి ఫోన్ ఇవ్వు అడిగాడు అయాన్ కంగారుగా. నేను కాల్ చేయలేదన్నయ్య, అమ్మ చేసింది, ఇప్పుడే పక్కింటి ఆంటీ వస్తే మాట్లాడడానికి వెళ్ళింది, ఆగు అన్నయ్య పిలుస్తాను అని చెప్పి మనుని పిలవడానికి వెళ్ళింది. ఈలోపు అయాన్ దగ్గర నుంచి ఫోన్ లాక్కొని స్పీకర్ ఆన్ చేసింది ఆద్వి పాప. గుర్రుగా చూస్తున్నాడు అయాన్ ఆద్వి వైపు. అయాన్ని చూసి వెర్రి నవ్వు నవ్వింది ఆద్వి. అరుషి, అమ్మా అన్నయ్య ఫోన్ చేశాడు అని చెప్పి ఫోన్ ఇచ్చింది ఆరుషి మను చేతికి. కన్నయ్య తిన్నావా అడిగింది మను ప్రేమగా. హా అమ్మా తినేశాను, నువ్వు తిన్నావా? టాబ్లెట్స్ వేసుకున్నావా అడిగాడు నార్మల్గా. హా కన్నయ్య, నెక్స్ట్ వీక్ చెకప్కి వెళ్ళాలి, మళ్ళీ టెస్ట్ చేయించుకోవాలి అంది చిన్నగా. అన్నయ్య వీడియో కాల్ చేస్తా ఆగు అని చెప్పి కాల్ కట్ చేసేసింది ఆరుషి. షాక్ అయ్యాడు అయాన్. వెంటనే ఫాస్ట్గా ఎవ్వరూ కనిపించకుండా కెమెరా ఆన్ చేసి చూసుకొని అప్పుడు కాల్ చేశాడు మనుకి. మను, ఇంట్లోనే ఉన్నావా కన్నయ్య అడిగింది మను ఇంట్లోకి వస్తూ. హా అమ్మా అన్నాడు అయాన్. అరే అన్నయ్య, ఆ అక్షిత్ గాడు ఇంత మంచి ఇంటీరియర్ ఉన్న ఇల్లు అద్దెకి తీసుకున్నాడా అడిగింది ఆశ్చర్యంగా అయాన్ వెనకే ఉన్న ఇంటీరియర్ చూస్తూ. అది అది నేను మా బాస్ ఇంటికి వచ్చాను చెప్పాడు అయాన్ ధైర్యం చేసి. ఈ టైంలోనా అడిగింది మను డౌట్గా. అంటే అమ్మా అది అది మా ఎండి మేడం కొంచెం వర్కహాలిక్, అంటే ఎక్కువ పని చేస్తూ ఉండే పని రాక్షసులు అని అర్థం, అందుకే ఏదో ఫైల్ చెక్ చేయడం కోసం రమ్మంది చెప్పాడు అయాన్. ఏంటి బాబు మా అద్వి పాప వర్కహాలిక్కా, అసలు నీకేం వర్క్ చెప్పింది? అవునా, మరి నువ్వు ఫోన్ మాట్లాడితే ఏమనుదా అన్నయ్య అడిగింది ఆరుషి డౌట్గా. తను ఫైల్ తీసుకోవడం కోసం వెళ్ళిందిరా, ఈ గ్యాప్లో మీరు చేశారు, నేను మాట్లాడుతున్నాను, సరే నేను మళ్ళీ చేస్తా అని చెప్పి కాల్ కట్ చేశాడు అయాన్ బాబు. ఫోన్ పెట్టేసి అందరి వైపు చూస్తూ ఒక చిన్న స్మైల్ ఇచ్చాడు బాబు.
ఆద్వి మాత్రం కోపంగా చూస్తుంది అయాన్ వైపు. తేజ్ ఆద్విని అయాన్ని చూసి నవ్వుతూ, పాపం ఆద్వి బంగారాన్ని ఇరికించేసావేంటి కన్నయ్య అడిగాడు నవ్వుతూ. ఇప్పటి నుంచే స్టార్ట్ చేయాలి కదా నాన్న, లేదంటే సడన్ గా తీసుకుని వెళ్తే అప్పుడు అమ్మ ఆరవ్ ఆరు అడిగే ప్రశ్నలకు సమాధానం నేను చెప్పలేను అన్నాడు అయాన్ గుండెల మీద చేయి వేసుకొని. అలా అని మా అత్త ముందు వదిన ముందు నన్ను పెద్ద పని రాక్షసుని చేసేశారు అని చెప్పి అయాన్ని కొట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది పైకి. అమ్మా రాక్షసి అన్నాడు అయాన్ ఆద్వి కొట్టిన చోట రుద్దుకుంటూ. అలా ఆనందాల మధ్య డిన్నర్ కంప్లీట్ చేసుకొని ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోయారు. తేజ్ రూమ్లోనే సెటిల్ అయ్యాడు అయాన్ బాబు కూడా. మనుకి ఫోన్లో ఛార్జ్ లేదు, రేపు చేస్తా అమ్మా అని మెసేజ్ చేసి తేజ్తో మాటల్లో పడిపోయాడు బాబు. ఆద్వి దగ్గర ఫోన్లో ఉన్న అయాన్ పిక్ని చూస్తూ, ఎందుకు రామ్ గారు నాకు మీతోనే ఉండాలి అనిపిస్తుంది, మీ ప్రతి ప్రెజెన్స్ని చాలా ఎంజాయ్ చేస్తున్నాను నేను. నిజంగా మీరు నా లైఫ్లోకి రావడం ఏంటి, నాకు మీ మీద మొదలైన ఫీలింగ్కి పేరేంటి రామ్ గారు అని అయాన్ ఫోటోని చూస్తూ తనలో తానే మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంది. దీనిని ప్రేమ అంటారా? అయితే నాకు మీ మీద ప్రేమ పుట్టిందా? కానీ నాకు తెలియకుండా అది ఎలా జరిగింది రామ్ గారు? కాదు కాదు బావ అంటే నేను నా బావని love చేస్తున్నానా అని అనుకోగానే మనసంతా ఒక రకమైన హ్యాపీనెస్ అనే ఫీలింగ్తో నిండిపోయింది. ఎస్, నేను మిమ్మల్ని love చేస్తున్నాను రామ్ గారు అనుకుంది మనసులో. తెలియకుండానే బుగ్గల్లో సిగ్గు ముంచుకొచ్చింది పాపకి. అలా తెలియకుండానే అయాన్ని ఫస్ట్ టైం షోరూంలో మీట్ అవ్వడం, ఆ తర్వాత తను పడిపోకుండా అయాన్ నడుము పట్టుకోవడం, ట్రైన్లో అనుకోకుండా అయాన్తో ముడిపడిన పెదవులు అన్నీ గుర్తు చేసుకుంటూ నవ్వుకుంటూ హ్యాపీగా నిద్రలోకి జారుకుంది పాప. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.